మార్కెట్లో ఫుల్ ట్రెండ్ అవుతున్న RainDrop bangles అండి. ఇవి RainDrop bangles అనమాట. ఇవి మన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేటప్పటికి 150, 180, 200 వరకు ఉందన్నమాట. ఇప్పుడు మనం తీసుకొచ్చేసాము కాబట్టి వీటి ఆఫర్ కూడా చెప్పేస్తాను. ఇవి just 120 rupees, original raindrop bangles అనమాట. ఇవి మీకు ఎక్కడ కూడా ఈ ప్రైస్కి దొరకదు. 150 రూపీస్ మినిమం ఉంటుంది. ఇప్పుడైతే మనం 120 రూపీస్కి అయితే ఇస్తున్నాము. ఇలా సింగిల్ కలర్ అయినా తీసుకోవచ్చు, అర డజన్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇవి మోస్ట్ Trending కాబట్టి ఇదైతే మనం ఇస్తున్న ఆఫరు. అర డజన్ కూడా తీసుకోవచ్చు ఈ RainDrop బ్యాంగిల్స్లో. ఇది ఒరిజినల్ RainDrop bangles అనమాట. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా అండి, ఇలా పింక్ అనమాట. ఇది మీకు ఇది హాఫ్ డజన్ ఇవ్వమన్నా సరే అవైలబుల్గానే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మనం యూజ్ చేసే కొరియర్ వచ్చేసప్పటికి DTDC fast courier 90 rupees అంటే చాలా వర్త్ అనమాట. కొన్ని లొకేషన్లో 250 రూపీస్, 350 కూడా తీసుకుంటారు. ఇదైతే గమనించండి. నార్మల్ కొరియరే మీకు 70 రూపీస్, 60 రూపీస్ తీసుకుంటే ఫాస్ట్ కొరియర్ 90 రూపీస్ తీసుకున్నామంటే చాలా వర్త్ అనమాట. ఇదైతే ఒకసారి గమనించండి. నార్మల్ కొరియరే మీకు 60, 70 తీసుకుంటున్నారు. మేమైతే only DTDC fast courier use చేస్తాము. ఫర్ కేజీ 90 రూపీస్ అనమాట. AP, Telangana and other states కూడా మనం DTDC fast కొరియరే యూజ్ చేస్తాం కాబట్టి 140 రూపీస్. మీకు నార్మల్ కొరియరే 120, 100 అలా తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇదైతే గమనించండి. ఇలా మిక్స్డ్ కూడా RainDrop bangles available అనమాట. మీకు ఎలా కావాలంటే అలా RainDrop bangles అనేది తీసుకోవచ్చు. ఒరిజినల్ RainDrop అనమాట. ఇవి మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. ఈ ఆఫర్ అయితే మిస్ కాకండి. అండ్ శ్రావణ మాసం ఆఫర్స్ అయితే కండక్ట్ చేస్తానండి. మీకు ఏ ఆఫర్ కావాలన్నది కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే దానికి వీలయ్యేటట్టు నేను కూడా కండక్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది రెయిన్ డ్రాప్లో అనేదర్ డిజైన్ అనమాట. ఇది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Bye bye.